ఇది 13లోకి వచ్చింది. ఇది 13లోకి వచ్చింది. వాషింగ్ మెషిన్ 13లోకి వచ్చింది. పిల్లలు ఇందాక నుంచి చెవులు పెట్టుకున్నది అంటే కొనమని పేడం తీసేస్తున్నారే బాబు.
రాకుండా.
ఆదిత్య కూడా అలిగేసేసి స్నానం చేయరంటే చేస్తలేదు.
చేసాడు.
అది చేశాడు ఎప్పుడుకో. లోన యాస్మిని, రేయ్ యాస్మిని, అంతమాన ఫోన్ అట్టుకోద్దని చెప్పాను నేను. ఫోన్ అక్కడ పెట్టి వెళ్ళిపోటుకెళ్ళి అమ్మీలో పట్టేద్దే, అట్టేసిన తర్వాత కాకద్దేలే అంత మాన ఫోను. ఖాళీ దొరుకుతుంది పాపం, ఫోన్ అట్టుకుని నొక్కేద్ది మరి. నేను రేపొద్దున పనిలోకి రావడం లేదని మా మామయ్య గారికి చెప్పాను. చెప్తే ఈ రోజు వరకు నేను ఎన్ని రోజులు అయితే నేను పనిలోకి వచ్చాను అన్ని రోజులు లెక్క కట్టి నాకు డబ్బులు ఇచ్చేశారు. రేపు ఒకరోజు రానని చెప్పాను. మళ్ళీ ఎల్లుండి కాడ నుంచి మళ్ళీ నేను పనిలోకి వెళ్ళిపోతాను. రేపు పొద్దున్న ఇంటికి రానని చెప్పానంటే రేపు పొద్దున్న కొయ్యలగూడెం వెళ్ళాలి. కొయ్యలగూడెం వెళ్ళి గ్యాస్ పొయ్యి, సింగిల్ గ్యాస్ పొయ్యి ఒకటి కొనుక్కురావాలి. పిల్లలకి స్నానం చేయడానికి ఇబ్బంది అయిపోతుంది బాగా. సింగిల్ గ్యాస్ పొయ్యి ఒకటి కొనుక్కొస్తే పొద్దున్న నేను సత్యవతి లేచినప్పుడు ఆ గ్యాస్ పొయ్యి మీద నీళ్ళు కాగబెట్టి పిల్లలకి పెట్టేసామంటే చక్కగా స్నానం చేస్తారు. లేదా చన్నీళ్ళు పాపం చేయలేకపోతున్నారు. వాళ్ళనే కాదు, సాయంత్రం మేము పొలం నుంచి వచ్చిన తర్వాత మేము చేయాలన్నా మళ్ళీ సాయంత్రం పిల్లలు చేయాలన్నా ఖచ్చితంగా నీళ్ళైతే కాగబెట్టాలి. రేపు పొద్దున్న నేను కొయ్యలగూడెం వెళ్ళి గ్యాస్ పొయ్యి ఒకటి సింగిల్ పొయ్యి తీసుకుని రేపు పొద్దున్న చిరంజీవి గారిది కొదమ సింహం 4Kలో రిలీజు, ఆ సినిమా చూసి మళ్ళీ కొయ్యలగూడెం సెంటర్లోనే మాకు ఇంట్లో కావాల్సిన ఉప్పులు పప్పులు మొత్తం ఇవన్నీ కొనుక్కొని ఇంకా రేపు పొద్దున్న సినిమా చూసినట్టు ఉంటుంది, సింగిల్ గ్యాస్ పొయ్యి కొన్నట్టు ఉంటుంది, ఇంట్లో కావాల్సిన ఉప్పులు పప్పులు కొన్నట్టు ఉంటుంది అని రేపు పొద్దున్న కొయ్యలగూడెం వెళ్తున్నాము. సరికాదంటే రేపు పొద్దున్న మేము పనిలోకి వెళ్ళకపోవడానికి కారణం కూడా కొయ్యలగూడెం వెళ్ళి అవి కొనుక్కు రావడం కోసమే. సత్యవతి వెళ్ళరాము ఒకసారి. నేను మా మామయ్య గారి ఇంటికి డబ్బులకి వెళ్ళాను కదా, నాకు లెక్క చూసి డబ్బులు ఇచ్చి ఇదిగో మళ్ళీ లీటర్ జున్ను పాలు పోసారు.
ఇలా కట్టుకో చెప్తాను. అయ్యి లీటర్ జున్ను పాలు మళ్ళీ ఒకసారి చెప్తాను.
ఇగో డబ్బులు
మా మామయ్య గారు నాకు మళ్ళీ లీటర్ జున్ను పాలు పోసారు. ఆగు, నన్ను చెప్పే చెప్పలే మర్చిపోతాను. మొన్న మా మామయ్య గారు లీటర్ పాలు పోసారు. ఆ లీటర్ పాలలో ఒక అర లీటర్ మొన్న జున్ను కాసానా, ఇంకా మిగిలిన అర లీటర్ పాలు ఇందులో దాసాను. ఈ కాకుండానే మళ్ళీ నేను రాత్రి ప్యాకెట్లోను ఒక అర లీటర్ పాలు కొనుక్కొచ్చాను కదా, ఆ పాలు ఏం చేయమని చెప్పానంటే సత్యవతికి జున్ను చేయమని చెప్పాను. నేను పొలం నుంచి వచ్చేసిన తర్వాత 6 గంటలకి, అది 6:15 ఎన్నింటికి వచ్చాను. వచ్చేసిన తర్వాత మళ్ళీ రేపొద్దున్న ఊరు వెళ్తున్నాం కదా, మళ్ళీ ఏ టైం అవుద్ది వచ్చేపాటికి అని చెప్పి మొత్తం ఆ చెంపనున్న మొక్కలన్నిటికి, కూరగాయల మొక్కలకి, పూల మొక్కలకి మొత్తం అన్నిటికీ నీళ్ళు పోసేసాను. రాత్రి నేను పాలు కొనుక్కొచ్చాను కదా, ఏది అర లీటర్ పాలు ప్యాకెట్లో కట్టి తెచ్చాను చూడండి. ఆ పాలు జున్ను చేయమని చెప్పాను సత్యవతిని, అదిగో జున్ను చేసింది. ఆ జున్ను చల్లారిన తర్వాత తింటాము. మొన్న చేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు చేసాము. అవి కాకుండానే మళ్ళీ నాకు లీటర్న్నర పాలు ఉన్నాయి, అందులో అర లీటర్ ఉన్నాయి. అదిగో మళ్ళీ మా మామయ్య గారు ఇప్పుడు నేను డబ్బుల కోసం వెళ్ళినప్పుడు లీటర్ పాలు ఇచ్చారు. అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టాయా. సరే, డబ్బులు మీకు లెక్క చెప్తాను చూడండి. నేను మా మామయ్య గారికి 10 రోజులు వెళ్ళాను. నవంబర్ నెలలో నేను ఆరిపాటి దెబ్బల కాడ ఒక రోజున పని అంటే వెళ్ళాను. మళ్ళీ ఈ పైన ఈ రాయలేదు చూడు, ఇందులో మొత్తానికి నేను వెళ్ళానో లేదో పేర్రాజులో మన ఇంటి వెనకాల పెళ్లి పేరు చెప్పి వెళ్ళలేదుగా 2-3 రోజులు. సరే, మా మామయ్య గారికి నేను ఏ రోజున వెళ్ళని చెప్తాను. 11వ తారీఖుని మొదలు మా మామయ్య గారికి 11వ తారీఖుని మొదలుపెట్టి ఇవాళ తారీఖు 20వ తారీఖు వరకు వెళ్ళాను. అంటే 1 2 3 4 5 6 7 8 9 10, రోజుకి 600 చొప్పున 10 రోజులకి 6,000.
6,000. అమ్మో,
దోమలు ఫ్యాన్ కట్టేస్తే అంతే. ఇగో ఆగు, కుడి చేతి ఇస్తాను ఆగు. లెక్క పెట్టు.
1 2
2
3 4
4
5
ఈ 6000 నేను 10 రోజులు కూలి పనులు డబ్బులు అనమాట. నీ డబ్బులు ఎంత అందని? ఎన్ని రోజులు డబ్బులు అయ్యి?
3.
3 రోజులా? 3 రోజులకి ఎంత?
450.
3 450, 3 4 12, 3 5 15, 1350 రూపాయలు. ఎంత అయ్యి?
1 1, 2, 3, 4, 5, 6, 7.
50 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలా?
అంతే.
సరే, ఆ డబ్బులు ఈ డబ్బులు నీ హ్యాండ్ ఓవర్లో దాసి అన్నాడు. కోడిగుడ్డు అట్టు ఎత్తి పిల్లలు అన్నం తింటారు. ఒరే పిల్లలు రండి, మీకు ఏ చెవులు కావాలని అన్నారు రండి, కొంటారు రండి. వాళ్ళకి శీతాకాలం ఆ పిల్లలు ఏరమెల్లి చూడు, ఆ పిల్లలు ఎవరో పెట్టుకున్నారని నాకు అవి కొంటావా కొనవా, కొంటావా కొనవా అని ఏడు చేస్తున్నారు ఇందాక నుంచి.
ఇదిగో 200 అట్టుకెళ్ళి.
అయ్యే చెవులకి పెట్టుకుంటారు చలికాలం. సరే, కోడిగుడ్డు అట్టు పొయ్యి మీద పెట్టిన తర్వాత వెళ్తాం రా. ఇదిగో లేపుతానులే, ఈ లోపు కోడిగుడ్డు అట్టు వేసేలోపు ఆడ లేపుతాడు.
అయితే నీకు
కానీ ఇదిగో ఈ పుస్తకం కూడా అక్కడ ఇట్రా జాగ్రత్త, అందులో పెన్ ఉంది. దా కోడిగుడ్డు అట్టుకు నేను అన్నీ సిద్ధం చేసుకోమని చెప్పాను, సిద్ధం చేసుకున్నావా? నేను వచ్చేప్పటికి అన్నీ లైన్లో పెట్టేసుకోమని చెప్పాను. నేను ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేయనివ్వకూడదు. ఎప్పుడు దేనికి విలువ ఇచ్చినా ఇవ్వకపోయినా టైంకి మట్టుకు ఖచ్చితంగా మనం విలువ ఇవ్వాలి. సమయం చాలా విలువైంది. దా హాయ్. కోడిగుడ్లు తేమన్నా తెచ్చేసావు. ఆయ్, నేను వచ్చేపాటికి జున్ను చేసేయాలన్నాను చేసేసావు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసేయాలన్నాను కోసేసావు. ఉందా అన్నీ బాగా చేసావు. అరే పిల్లలు నుంచోండి, అమ్మ కోడిగుడ్డు పొయ్యి మీద పెట్టిన తర్వాత మనం కొట్టుకాడికి వెళ్తాం రండి. ఇదిగో ఈ కోడిగుడ్లు సత్యవతి, ఇందులో ఎన్ని వేస్తావు అట్టు?
రెండు.
రెండు వేస్తే ఇంకెన్ని ఉంటాయి? ఇంకా 5 ఉంటాయి. రేపు పొద్దున పిల్లలకి కోడిగుడ్లు బంగాళదుంప కూర వండి పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత బయట వంకాయలు ఉన్నాయి. మా మామయ్య గారు వంకాయలు ఇమ్మని చెప్పారు. ఆయన గారికి వంకాయలు అంటే చాలా ఇష్టం. ఆ వంకాయలు కోసి ఆయన గారికి ఇంటికాడ ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంటికాడ చిన్న చితక పనులు చూసుకుని కొయ్యలగూడెం వెళ్దాం. అర్థమైందా? ఇదిగో ఇంకోటి ఉంది, అది కూడా వేసి.
నేను వేసుకున్నాను కదా.
ఏ నీకు అట్టు పడదు నీకు?
అట్టు వద్దు నాకు.
ఏ ఉందా తమ్ముళ్ళు ఎవరు వేసుకుని కొట్టుకాడికి వెళ్దాం.
యాస్మిని తమ్ముడు లేపి వెళ్ళి కొట్టుకాడికి వెళ్దాం. లేపమ్మా మా అమ్మ కదా. ఏమి డబల్ పూర్ణాలు గుడ్లాగా ఉన్నాయి, సింగిలే ఇంతలా అవుతున్నాయా?
కాదు, ఇందులో వేయలేదా? చూడలేదు నువ్వు.
మరి సింగిలే. మరి ఇది వరకు అసలు మనం కొట్టుకాడికి వెళ్తే అసలు అది కొంచెం అంత ఉండేది గుడ్డు, అది ఇవి బాగానే ఉన్నాయి. ఉప్పు వేసేసావా? ఏంట్రా కారం సరిపోద్దా? జున్ను ఇంకో మంట తగలాలేమనుకుంటున్నాను నేను.
సరిపోయింది.
అమ్మోయ్ పచ్చిలాగా వెళ్తుంది ఇది. చేస్తావా? కిందకి వెళ్ళిపోతుంది మొత్తం అంతా. సరే అట్టే ఎత్తుండు, మేము వెళ్ళి కొట్టుకాడికి వెళ్ళి వచ్చేస్తాం. 200 నాకే ఇచ్చావుగా. ఆదిత్య, అరే యాస్మిన్ రండి రా, కొట్టుకాడికి వెళ్దాం రండి. రండి, మీకు కొంటాను రండి. ఆదిత్య రద్దా కొంటాను రా, నీకు డబ్బులు ఇగరా. నా బావు కదా లేగు, బావు కదా దా లేగమ్మా. అది కొనుక్కుని వచ్చాక అన్నం తిని పడుకుందాం. లేగు బావు కదా దా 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 లేగు. కొట్టు కట్టేస్తారు లేకరా. ఏ కొట్టుకడ ఉన్నాయా?
అలా చెప్తారు
ఉన్నాండి, నడవాలి మీరు, టైం అయిపోయింది. ఎంత అయింది? 9 అయిపోయిందిరా.
రోడ్డు మీద కొట్టుకాడ.
ఎక్కడా? అక్కడెక్కడ ఉంది? రోడ్డు మీద కొట్టే కానీ కొట్టుకు పేరు లేదా?
నాకంటే సహాయం.
సత్యపండు గారు కొట్టానో లేకపోతే రాజా గారు కొట్టానో పేర్లు ఉన్నాయిగా.
కొట్టుకానే అడగాలి, లేవన్నారు.
మరి ఇంకెక్కడ ఉన్నానండ్రా?
అలా అడుగు.
ఎక్కడ ఉన్నాడండి? బేగా నడవరా కరుగ్గా, చెప్పులు వేసుకో, వేసుకురా ఆదిత్య రా కొంటాను. చెప్పులు వేసుకో, ఇగో వేసుకో. నిద్రమత్తు చొప్పు ఎలాగ వేసుకుంటున్నాడో కూడా లేదు.
ఇందా ఏడో నడు నడవ రాస్మిని నడు నడవండి. రండి. మొత్తం అన్ని కొట్లు తిరిగేసాం, ఎక్కడా లేవు. రేపు పొద్దున్న కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు అక్కడ కొనుక్కొస్తామే. మా పిల్లలు ఏదైనా పట్టుకున్నారంటే అసలు వదిలిపెట్టరు కొనేదాకా. ఇప్పుడు టైం 9:30 అయిపోతుంది. ఆ చెవులు పెట్టుకునే కొనమని ఏడ్చేసారు ఇందాకటి దాకా. సర్లే అని వీళ్ళని తీసుకుని మొత్తం ఈ కొట్లన్నీ తిరిగేసాను, అసలు ఎక్కడా దొరకలేదు. వాళ్ళేమో ఎక్కడో బయట కొనుక్కొచ్చారంట, వీళ్ళేమో తెలవక ఊళ్ళోనే ఉన్నాయి అంటున్నారు. సర్లే అన్ని కొట్లు తిరిగాను దొరకలేదు. రేపు పొద్దున్న కొయ్యలగూడెం వెళ్తున్నాం కదా, కొయ్యలగూడెం కొనుక్కొస్తాను డబ్బులు. కరెంటు తెల్లారక తీసాడు, ఏమైందో మరి. పిల్లలు ఏడ్చేస్తున్నారు, స్కూల్ మానేసి మేము కూడా మీతో పాటు కొయ్యలగూడెం వచ్చేస్తామని ఏడ్చేస్తున్నారు. ఒక్కసారి వాళ్ళకి అలవాటు చేసామంటే ఇక మనం ఏ ఊరు వెళ్తున్నా సరే స్కూల్ మానేసి మనతో వస్తామని చెప్తారు. అసలు అలవాటు చేయకూడదు ఎంత ఏడ్చినా సరే. ఆదిత్య గాడు ఇప్పుడు ఏడ్చేసి నేను స్కూల్ మానేస్తాను, మీతో పాటు కొయ్యలగూడెం వస్తాను అంటున్నాడు. అసలు అలవాటు చేయకూడదు వాళ్ళకి. సెలవులు ఉన్నప్పుడు ఎలాగ తీసుకెళ్తున్నాం, ఇక మనం ఏ పని మీద వెళ్ళినా సరే వాళ్ళు మన వెనకాల రావాలంటే ఎలా కుదురుద్ది? కొంచెం ఉప్పు వేస్తాం అందులో లైట్గా. అవును బేగ టక్ టక్ అవును. మంచినీళ్ళు ఒకటి తేవాలి మళ్ళీ నేను. సాయంత్రం మనం ఊరు నుంచి వచ్చిన తర్వాత ఆ హడావిడిలో మళ్ళీ వెళ్ళాలంటే వెళ్ళలేను. తెచ్చేసుకుంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత. వస్తావా పాలకి వెళ్ళొద్దా? దా పాలకి వెళ్ళొద్దాం రా. దా ఏడ దా పాలు పట్టుకుని వచ్చేస్తాను. సత్యవతి, వెళ్ళి పాలు పట్టుకొస్తా. ఏడవకురా. అంతమానాలు ఎడితేవంటే ఎక్కడికైనా ఊరు వెళ్తుంటే? స్కూల్ మానేసేసి ఊర్లో వెళ్తాం అలవాటు చేసుకున్నాం అనుకో, అదే అలవాటు అవుద్ది. వెళ్ళకూడదు స్కూల్కి, అసలు మానకూడదు అసలు. చెప్పులేసుకో. మీకు సెలవులు అప్పుడు తీసుకెళ్తున్నాంగా, కొయ్యలగూడెం తీసుకెళ్తున్నాం, సినిమాలు చూపిస్తున్నా. అటు వెళ్దామా? నడు. దా. నేను ఇంటికాడ ఉంటే సత్యవతి నేను తలకో పని చేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపుతూ అయితేనే ఏ పని అయితేనే మొత్తానికి చెరొక పని చేసుకుంటాం. సత్యవతి కూర పని చూస్తుంది. ఈ లోపు నేను పిల్లలకి బాస్కెట్లోకి వాటర్ బాటిల్ పెట్టాలి కదా, ఈ వాటర్ బాటిల్ నేను కడుగుతున్నాను. ఇది పట్టుకొని ఓ బాటిల్ కడిగాను. ఈ లోపు సత్యవతి కోడిగుడ్లు ఉడికిపోని ఒలిచి పొయ్యి మీద పెట్టాలిరా అంటే ఈ పని ఇలాగ ఆపేసి ఈ పని చూస్తున్నా. ఈ పని అయిపోయిన తర్వాత మళ్ళీ కడిగి మంచినీళ్ళు పట్టేసేసి బాస్కెట్లో పెట్టేస్తాను. ఇప్పుడే కాదు, నేను రోజు ఎప్పుడైనా సరే నేను సత్యవతి చెరొక పని చేసుకున్నాకే మిగిలిన పనులకి వెళ్తాం. ఈసారి బాగానే గుడ్లు, ఒక్కోసారి పూతంత వస్తాయి చిన్న గుడ్లు. నేను ఈ గుడ్లు చూసి డబల్ పూర్ణాలేమో అనుకున్నాను నేను.
కాదు.
వేసి.
ఇది ఈ పువ్వు యాస్మిన్కి పెట్టే. ఇదే. ఆఖరిని కొత్త ఇప్పుడు కోసేస్తావా?
ఆఖరిని కొత్త.
ఇది ఇక్కడ ఎలా లేచిందో భలే లేచిపోయింది ఇది. ఎప్పుడన్నా పప్పు చారులోకి వేసే కోసి దీన్ని. కొయ్యి కాయలు చూస్తావా?
పిందెలు కాదా?
పిందెలు ఎందుకు కోస్తారా నాయన?
అలా లావు అయితే
లావే అదిగో ఆ లోన ఉంది చూడు.
కోసానా?
అది కాదు, అదిగో లోన ఉంది.
పట్టుకుని.
అది కాదు, స్లోగా లాగు, ఇరిగిపోద్ది బద్ది.
మొక్కల మీద పడిపోయింది.
అటు వెళ్ళు, అలాగ. ఒక మాదిరికాయలు కొయ్యకే, మళ్ళీ సారి పెరుగుతాయి అయ్యి. ఇదేంటి ఈ కాయ వదిలేసావా? ఇలాంటి మాదిరికాయలు కొయ్యకు. ఇది. పోద్ది కానీ ఒకసారి ఆగు. కాయలు సగ్గాయి చట్నీ ఉండంగా ఇవన్నీ చూపిస్తాం, భలేగా ఉంటుంది. కోసి, మూడు కాయలు కోసేయచ్చు. అదిగా చివర ఒక కాయ ఉంది.
అడవాటి చెప్తా. నీ కాపండి కాడ కోసేసాగా, ఇది కూడా కోసేస్తానా?
పోయి.
మరి చిన్నగా ఉందనిపిస్తుంది.
ఇవి నాలుగు మూడు కూడా కోసి.
ఏమోడు?
ఇది.
అంత చిన్న ఎందుకే?
ఎందుకంటే మనకు కూడా సరిపోతాయి.
ఇవి ఇంకోసారికి లావు అవుతాయి.
కోసి.
ఇవి మళ్ళీసారి కూతంత లావు అవుతాయి.
రెండే ఉన్నాయి, ఇంకా లేవు పిందులు.
నడు చెప్తాను, అట్ల చేత అట్ల చేత.
అదిగో కాయ మీ
ఇది చిన్న కాయ, అట్ల చేతగా కాయలు ఉన్నాయిగా, ఇదిగో.
తెంపేస్తారమ్మా.
నడు, తెంపేస్తాననే భయం వేస్తుంది. నడు, ఆ గులాబీ పువ్వు కోసే. నడు. పిల్లలు ఏడిచేస్తున్నారు అనుకో. ఈసారి కాయలు ఎక్కువ వచ్చినాయి. బా, అన్నీ లేతకాయలేనే. కనీసం 2 కేజీలు వద్దంటుంటాయి. ఎరా దెబ్బలాడు చచ్చిపోతున్నారు అనుకో.
తింటాక కూడా మీరు దెబ్బలాడుతున్నారా?
అయ్యో బాబోయ్, కవర్ అంటే చూడు, అది కవర్ది మడత ఇట్రా.
పెద్ద
ఆయన ఎవరికి లేత లేత కాయలు వేయాలి. ఆయనకు వంకాయలు అంటే చాలా ఇష్టమే బాబు. మనం ఇంకోసారి వండుకోవచ్చు.
ఇవి ఎవరు వద్దంటున్నారు ఇప్పుడు?
అదే అంటున్నా, మనకే ఇంకా చెట్లు ఉన్నాయి ఎక్కడెక్కడ అయిపోతుంది.
చెట్లు అన్నీ అవి మనం కోసుకోవచ్చులే, ఇచ్చే.
సరే, నేను ఇచ్చేసి వస్తానా, అవి ఫ్రిడ్జ్లో పెట్టేయి,
అలాగే.
ఏడకుండా.
వస్తున్నట్టుంది ఆటో.